Hi friends, welcome to my channel. ఈరోజు మనము కొబ్బరి పాలతో హెల్దీ అయిన క్యారెట్ పాయసం అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా సగ్గుబియ్యాన్ని నీళ్లు పోసేసి శుభ్రంగా ఒకసారి కడిగేసేసుకొని మరొకసారి నీళ్లు పోసేసి ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. అలాగే క్యారెట్ని శుభ్రంగా కడిగేసేసుకొని పైన పీల్ తీసేసి ఇలా పెద్ద రంధ్రాల వైపు క్యారెట్ని పెట్టేసుకొని తురిమేసేసుకోండి. నేను క్యారెట్ తురుమును ఒక కప్పు వరకు తీసుకున్నానండి. దీంతోపాటు ఒక మీడియం సైజు టెంకాయని తీసుకొని ఇందులో ఉన్న కొబ్బరి నీళ్ళ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక క్లాత్లో కానీ లేకపోతే ఇలా ఫిల్టర్లో కానీ పోసేసారంటే పాలనేవి ఫిల్టర్ అయిపోతాయండి. స్పూన్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే మంచి కొబ్బరి పాలు అనేవి ఇలా ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మరొకసారి మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇందాకటి మాదిరిగానే ఫిల్టర్ చేసేసుకొని కొబ్బరి పాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోండి. నేను ఒక ముప్పావు లీటర్ వరకు కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత మొదటగా జీడిపప్పులు వేసి వేగనివ్వండి. జీడిపప్పులు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా వేగనివ్వండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అంటే ఏవైనా తీసేసుకోవచ్చు. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ అలాగే నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకొని వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని పోసేసేయండి. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఈ కొబ్బరి పాలలో సగ్గుబియ్యము అలాగే క్యారెట్ తురుము అనేది మంచిగా ఉడకనివ్వండి. ఇది ఉడికేలోపు ఒక కప్పు తురుముకి నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. ఇందులోకి హాఫ్ కప్పు నీళ్లు పోసేసి బెల్లాన్ని కరగనివ్వండి. మీకు ఒకవేళ స్వీట్నెస్ అనేది ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకో పావు కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం అనేది తీగపాకంలాగా రావాల్సిన అవసరం లేదండి. పూర్తిగా కరిగి ఇలా ఒక పొంగులాగా వచ్చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. కొబ్బరి పాలు అనేవి మంచిగా ఉడికి చిక్కబడిపోయినాయండి. అలాగే సగ్గుబియ్యం కూడా మంచి ట్రాన్స్పరెంట్గా కనపడుతుందంటే సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినట్టే. క్యారెట్ కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే క్యారెట్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచి కలిపేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇలా ఫిల్టర్ సాయంతో ఇందులో పోసేసేయండి. ఈ బెల్లం అనేది మంచి కలిసే విధంగా ఒక్కసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఒక రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పాయసం అనేది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.